భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 346 యొక్క వివరణ. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 346 అధికారిక భాషతో వ్యవహరించే 17వ భాగంలో భాగం మరియు ఇది ప్రత్యేకంగా రాష్ట్రాల మధ్య మరియు రాష్ట్రాలు మరియు యూనియన్ మధ్య కమ్యూనికేషన్పై దృష్టి పెడుతుంది. ఈ ఆర్టికల్ భారతదేశంలోని వివిధ పరిపాలనా విభాగాల మధ్య అధికారిక కమ్యూనికేషన్లో భాషా స్పష్టత మరియు ఏకరూపతను నిర్ధారిస్తుంది. ఆర్టికల్ 346 ఇలా చెప్పడంతో ప్రారంభమవుతుంది. యూనియన్లో అధికారిక ప్రయోజనాల కోసం ఉపయోగించడానికి ప్రస్తుతానికి అధికారం ఉన్న భాష ఒక రాష్ట్రం మరియు మరొక రాష్ట్రం మధ్య మరియు ఒక రాష్ట్రం మరియు యూనియన్ మధ్య కమ్యూనికేషన్ కోసం అధికారిక భాషగా ఉంటుంది. ఈ నిబంధన ఒక డిఫాల్ట్ నియమాన్ని ఏర్పాటు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ద్వారా అధికారికంగా ఉపయోగించడానికి గుర్తించబడిన భాష ప్రస్తుతం దేవనాగరి లిపిలో హిందీతో పాటు English. ఆర్టికల్ 343 మరియు తదుపరి శాసనసభ నిబంధనల ప్రకారం వీటి మధ్య కమ్యూనికేషన్ కోసం అధికారిక మాధ్యమంగా కూడా పనిచేస్తుంది. ఒక రాష్ట్రం మరియు మరొక రాష్ట్రం, ఒక రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వం. ఈ నియమం పరిపాలన ఏకరూపతను నిర్ధారిస్తుంది మరియు భారతదేశంలోని విభిన్న భాషా దృశ్యంలో సజావుగా పాలనను సులభతరం చేస్తుంది. అయితే ఆర్టికల్ 346లో రాష్ట్రాల మధ్య పరస్పర అవగాహన ఆధారంగా వశ్యతను అనుమతించే ప్రత్యేక షరతు అయిన ఒక నిబంధన కూడా ఉంది. ఇది ఇలా చెబుతోంది: రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు హిందీ భాష అటువంటి రాష్ట్రాల మధ్య కమ్యూనికేషన్ కోసం అధికారిక భాషగా ఉండాలని అంగీకరిస్తే ఆ భాషను అటువంటి కమ్యూనికేషన్ కోసం ఉపయోగించవచ్చు. ప్రధాన నిబంధన ఇప్పటికే హిందీని యూనియన్ అధికారిక భాషగా ఉపయోగించడానికి అనుమతించినప్పటికీ ఈ నిబంధన పరస్పరం అంగీకరిస్తే రాష్ట్రాల మధ్య హిందీని ఉపయోగించవచ్చని స్పష్టం చేస్తుంది. హిందీని ఉమ్మడి భాషగా పంచుకునే రాష్ట్రాలు నేరుగా హిందీని ఉపయోగించి కమ్యూనికేట్ చేయాలనుకునే సందర్భాలలో ఈ నిబంధన ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. తద్వారా English లేదా ఇతర భాషలపై అనవసరంగా ఆధారపడకుండా ఉంటుంది. ఆర్టికల్ 346 యొక్క ప్రాముఖ్యత. పరిపాలనా సామర్థ్యం. అంతర్రాష్ట్ర లేదా రాష్ట్ర యూనియన్ కమ్యూనికేషన్ కోసం యూనియన్ అధికారిక భాషను ఉపయోగించడాన్ని తప్పనిసరి చేయడం ద్వారా ఆర్టికల్ 346 పాలనలో కమ్యూనికేషన్ స్పష్టంగా మరియు స్థిరంగా ఉండేలా చేస్తుంది. భాషా వైవిధ్యానికి గౌరవం. ఈ నిబంధన రాష్ట్రాలకు హిందీని మాధ్యమంగా ఎంచుకునే స్వేచ్ఛను అందిస్తుంది. రెండు అంగీకరిస్తే సార్వత్రికంగా విధించకుండా వారి భాషా ప్రాధాన్యతలను గౌరవిస్తుంది.
సమతుల్య విధానం. ఈ వ్యాసం ఐక్యత అవసరాన్ని, అధికారిక పని కోసం ఒక సాధారణ భాష ద్వారా సమాఖ్య సరళతతో రాష్ట్రాలు స్వతంత్ర భాషా ఎంపికలు చేసుకోవడానికి వీలు కల్పిస్తుంది, సమతుల్యం చేస్తుంది. ముగింపు. ఆర్టికల్ 346 అనేది భారతదేశ సమాఖ్య వ్యవస్థలో భాషాపరమైన పొందికను కొనసాగించడంలో సహాయపడే ఒక ముఖ్యమైన రాజ్యాంగ నిబంధన. ఇది రాజ్యాంగ నిర్మాతల ఆచరణాత్మక విధానాన్ని హైలైట్ చేస్తుంది, పరిపాలన కోసం ఒక సాధారణ భాష యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తూనే భాషాపరమైన అనుబంధాన్ని పంచుకునే రాష్ట్రాలకు వశ్యతను కూడా అనుమతిస్తుంది. దీని ద్వారా ఈ వ్యాసం జాతీయ సమైక్యత మరియు ప్రాంతీయ గుర్తింపు రెండింటికీ మద్దతు ఇస్తుంది. భారత సంవిధానము భాగము 17 రాజభాష అధ్యాయము 2 ప్రాంతీయ భాషలు. ఆర్టికల్ 346. ఒక రాజ్యము మరొక రాజ్యము మధ్యను, ఒక రాజ్యము మరియు సంఘము మధ్యను ఉత్తర ప్రత్యుత్తరములకై రాజభాష అధికారిక ప్రయోజనముల కొరకు సంఘములో ఉపయోగించుటకుగాను తత్సమయమున ప్రాధికారము పొందియున్న భాష, ఒక రాజ్యము మరొక రాజ్యము మధ్యను, ఒక రాజ్యము సంఘము మధ్యను ఉత్తర ప్రత్యుత్తరములకు రాజభాషగా నుండవలెను. అయితే రెండు లేక అంతకు ఎక్కువ రాజ్యములు తమ మధ్య ఉత్తర ప్రత్యుత్తరములకై రాజభాషగా హిందీ భాష ఉండవలెనని ఒప్పుకొనినచో ఆ భాష అట్టి ప్రత్యుత్తరములకై ఉపయోగించబడవచ్చును. The Constitution of India. Part 17. Official Language. Chapter 2. Regional Languages. Article 346. Official language for communication between one state and another or between a state and the Union. The language for the time being authorized for use in the Union for official purposes shall be the official language for communication between one state and another state and between a state and the Union. Provided that if two or more states agree that the Hindi language should be the official language for communication between such states, that language may be used for such communication.